నమః అని మనస్సులో స్మరించండి. ఓం నమః చండికాయై. చండే చ నిహతే దైత్యే ముండే చ వినిపాతితే బహుళేచ సైన్యేషు క్షయితేష్పతిరేశ్వరః తతః కోపపరాధేన చేతాశంభ ప్రతాపవాన్ ఉద్యోగం సర్వసైన్యానాం దైత్యానాం ఆదిదేశః. కోటివీర్యాన పంచాశత్ అసురాణాం కులానవే శతం కులాని ధూమ్రాణాం నిర్గచ్చంతు మమాగ్నయ. ఆ చండముండు అనేటువంటి రాక్షస సంహారం జరిగిన తర్వాత శుంభుడు తన యొక్క సైన్యాన్ని అంతా కూడా ఆదేశిస్తున్నాడు. 5 కోట్ల మంది వీరులు అసురాణాం కులానవే శతం కులాని ధూమ్రాణాం, ధౌమ్రులు అనేటువంటి దానిలో ఉండే 100 కులాలు నిర్గచ్చంతు మమాగ్నయ, నా ఆజ్ఞ లేకుండానే మీరు వెళ్ళి యుద్ధంలో పాల్గొనండి అని చెప్పి చెప్పారట. అలా చెప్పిన తర్వాత ఆ యొక్క రాక్షసులంతా కూడా యుద్ధంలో పాల్గొనడానికి వెళ్తూ తమతో పాటుగా కాలకులు, దౌర్హులు, మౌర్యులు, కాలకేయులు అనేటువంటి మిగతా 4 ఉపాలను కూడా యుద్ధాయ సజ్జాని ఆగ్నేయ ప్రతాపమా అవన్నీ కూడా తీసుకెళ్ళండి నా యొక్క ఆజ్ఞ చేత. రాక్షసుడు అనేవాడు ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఉద్యోగంలో చేరుకోవాలి అని చెప్పి ఆదేశించాడు. ఆదేశించేసరికి అమ్మవారితో పాటు యుద్ధం చేస్తున్నారు. మాహేశ్వరి విచారూఢ త్రిశూలవరధారిణి మహావలయ ప్రాప్త చంద్రరేఖా విభూషణ, చంద్రుని రేఖగా ధరించినటువంటి ఓ మహేశ్వరి, వృషభాన్ని అధిరోహించినటువంటి ఆ యొక్క మహాదేవి మహావలయ ప్రాప్త చంద్రరేఖ విభూషణ, మహావలయ ప్రాకారంలో ఉంటూ ఆ యొక్క రాక్షస సంహారం జరుపుతున్నారు. అలా కౌమారి, వైష్ణవి, వరాహి, అలాగే నారసింహి, ఐంద్రి, తర్వాత దేవతలంతా కూడా చండికాశక్తితో శివాశక్తినాథిని చండికా పరమేశ్వరితో పాటుగా అందరూ యుద్ధం చేస్తూ ఉన్నారు. అలా యుద్ధం చేస్తున్నప్పుడు అమ్మవారు శివుని పిలిచింది. శివుని పిలిచి ఆ యొక్క శుంభ నిశుంభుల దగ్గరకు పంపించి యుద్ధం ఇక్కడికి శరణు కోరుతారా లేదా ఇంకా ఉద్ధృతం కావాలా అని చెప్పి అమ్మవారు పంపించిందట. అమ్మవారు శివుణ్ణే దూతగా చేసుకుని అమ్మవారు పంపించారు కాబట్టి శివదూతి అని కూడా అమ్మవారికి పేరు. కాబట్టి ఆ యొక్క శివుడు వెళ్ళి, అయ్యా మరి ఏమిటి అమ్మవారిని మీరు శరణు కోరుతారా, యుద్ధంలో మీరు మరణిస్తారా అని చెప్పి శివుడు అడిగారట. అయ్యా మేము ఆమెని కనీసం ఒక దెబ్బ కొట్టందైనా సరే మేము మరణిస్తాం కానీ మేము మాత్రం శరణు కోరం అని చెప్పారట. అలాగే అలాగే కానీ అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వచ్చి అమ్మవారు చెప్పగా ఆ యొక్క యుద్ధం యొక్క తీవ్రత ఇంకా పెరుగుతూ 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 పోతుంది. అంటే వర్షం ఎక్కువగా పడి ఎట్లా అయితే కట్టలు తెంచుకొని వరద ఉధృతంగా ప్రవహిస్తుందో అమ్మవారి యొక్క కోపము కూడా అందరూ కూడా నలుదిక్కులు నుంచొని మధ్యలో అమ్మవారు, చుట్టూ 8 మంది దేవతలు అన్ని అష్టదిక్కుల్లో ఉండి ఆ రాక్షస సైన్యాన్ని తునా తులకలు అంటే తోలు తీసి ఎండ ఆరేస్తున్నారన్నమాట ఒక్కొక్క రాక్షసుని కూడా. అట్లా ఆ విధమైనటువంటి యుద్ధం సాగుతున్నటువంటి క్రమంలో తన కంటి ముందే అనేకమైనటువంటి మహావీరులు, రాక్షస వీరులు అని చెప్పుకోబడేటువంటి ప్రతి ఒక్కరు కూడా కట్టెపూలు ఎట్లా అయితే కాలి బూడిదవుతున్నాయో ఆ యొక్క యుద్ధంలో వాళ్ళంతా కూడా అలా భస్మమైపోతూ ఉన్నారట. అలా భస్మమైతూ ఉండేసరికి దైలోక్యమింద్రోలభత దేవాస్తందభిర్భుజ యూయం ప్రయాత పాతాళం యది దీవనమిచ్చత శివదూతి లోకేస్మిన్ తరసాఖ్యాతమాగత. అలా ఆ యొక్క 4 కోట్ల మంది సైన్యాన్ని కూడా వారంతా కూడా తుత్తునీయులుగా ఆ యొక్క మరణానికి కారణమైనటువంటి యుద్ధం వలన వారందరూ కూడా మరణించేసరికి ఆ యొక్క అమ్మవారిని శివదూతి అని దేవతలందరూ కూడా కీర్తిస్తున్నారట. అలా యుద్ధం కొనసాగుతూ ఉంది. ఇలా ఓం నమశ్చండికాయే నమః అని మనస్సులో స్మరించండి.